నా పేరు దుర్గాప్రసాద్, పెయింటింగ్ ఆర్టిస్ట్ని. ఇక్కడ మన మెడికల్ కాలేజీలో మన డాక్టర్ గారు సుందరాచారి గారు రావడం వల్ల ఇది చాలా వరకు ఈ మెడికల్ కాలేజ్ క్యాంపస్ మొత్తం చాలా నిండుదనంగా, కొత్తదనంగా చేయాలనే ఉద్దేశంతో ఎంతో శ్రమించి వీటన్నిటికీ దాదాపు సుమారు 242 చెట్ల వరకు వైట్ పెయింటింగ్ వేయించి, యూనిఫామ్గా ఉండాలని, నీట్గా ఉండాలని వైట్ పెయింటింగ్ వేయించి చేయించారు. అలాగే ఇట్లా కొన్ని విగ్రహాలు ఉన్నాయి, కొన్ని విగ్రహాలు కూడా ఉన్నాయి, ఇట్లా స్టాచ్యూస్ ఉన్నాయి. ఈ స్టాచ్యూస్ కూడా రంగులు, అన్ని రంగులు తీర్చిదిద్ది అందంగా, సుందరవందనంగా చేయాలనే ఉద్దేశంతో రెడీ చేశారని తెలియపరుస్తున్నామండి.
అది పీస్ఫుల్గా ఉంటుంది.
చాలా నీట్గా సుందర వందనంగా ఉంటుంది.
వైట్ అనేది మనం ఎప్పుడు ప్రిఫరెన్స్ వైట్ అనమాట.
శాంతి.
నేను white shirt, white colour I like it అనమాట. ఎందుకంటే దానికి ఎటువంటి కాంట్రవర్సీ ఉండదు, మొత్తం రిఫ్లెక్ట్ చేస్తుంది అనమాట, ఏది ఉంచుకోదు. అదే బ్లాక్ అనుకోండి మొత్తం అబ్జర్వ్ చేసుకుంటుంది. వైట్ కలర్లో ఒక ప్రశాంతత, ఒక శాంతి మనకి ఏర్పడుద్ది అనమాట చూడగానే. ఎందుకంటే అది ఏది లోపలికి తీసుకోకుండా మొత్తం డిసిమినేట్ చేస్తుంది, వెలుగునిస్తుంది. ఆ ఉద్దేశంతో ఈ 250 చెట్లకి వైట్ పెయింట్ 5 అడుగుల హైట్లో వేయించడం జరిగింది.
బాగా చూడటానికి కూడా చాలా అందంగా ఉందండి.
అది కొత్త ట్యాంక్ మార్పించానండి.
ఇది.
లీక్ అయ్యి ఉండేది, మొత్తం మడుగై ఉండేది.
సైజ్ కూడా చిన్న సార్.
ఎవరు ఇచ్చారు? ఒక సిస్టర్ అండి, విజయలక్ష్మి ఆమె పేరు. నా దగ్గర ట్రీట్మెంట్ చేయించుకుంది. ఆమెకు బ్రెయిన్కి మూర్ఛ వ్యాధి ఉంటే ఆమెకు సర్జరీ చేయించాను నిజామ్స్ హైదరాబాద్లో. ఆవిడ నన్ను గ్రీట్ చేయడానికి వచ్చారు, ప్రిన్సిపల్గా చార్జ్ తీసుకున్నారు కదా అని. Just she came to greet me. ఆమెను అడిగాను, అమ్మా ఇంతకుముందు డిపార్ట్మెంట్ కూడా మీరు 50,000 స్పాన్సర్ చేశారు న్యూరాలజీ డిపార్ట్మెంట్కి, మీకు ఆపరేషన్ చేయించాను, 20 ఏళ్ళు అయింది కదా, చక్కగా ఉన్నారు, రిటైర్ అయ్యారు. ఈ చిన్న ఈ ట్యాంక్ ఎనాటమీ డిపార్ట్మెంట్ ఈ ఫ్లోర్లో ట్యాంక్ లీక్ అవుతుంది, కొంచెం స్పాన్సర్ చేయమంటే ఇమీడియట్గా నో అనకుండా ఆ ట్యాంక్ తెప్పించిందండి. ఇది 20,000 అయిందండి. నాగేశ్వర గారు, మొత్తం ఎంత అయింది ఈ డిపార్ట్మెంట్ ఇన్నోవేషన్? రఫీ గారు, అసిస్టెంట్ ప్రొఫెసర్ ఆఫ్ ఎనాటమీ. రఫీ గారు,
కోవిడ్ అప్పుడు వాళ్ళు ఎక్కువ కాలం ఉండేసరికి మొత్తం చెదలు బాగా వచ్చేసి.
ఇప్పుడు
మా సిఆర్ సునీల్, నేను లోకల్ ఉండే గుంటూరులో ఉండేవాళ్ళు ఒకసారి డిస్కస్ చేసి ఇంకా అందరితో జూమ్ మీటింగ్ పెట్టి యూఎస్లో వాళ్ళతో అందరితో డిస్కస్ చేసి చెప్పాము. ఇంకా సార్ ఇనిషియేషన్తో ఏంటంటే ఇంకా అందరూ కొంచెం యాక్టివ్ అయ్యారు. అంటే సార్ ఏంటంటే మాకు ఎంబీబీఎస్ అయిన తర్వాత ఫైనల్ ఇయర్లో న్యూరాలజీ క్లాసులు చెప్పేవాళ్ళు. అప్పటి నుంచి బాగా ఇన్స్పిరేషన్. సార్ని చూసి మా బ్యాచ్ వాళ్ళు, మా జూనియర్స్, మా జూనియర్ బ్యాచ్, మా సీనియర్ బ్యాచ్ దాదాపు న్యూరాలజీ ఒక 20-25 మెంబర్స్ చేశారు. న్యూరాలజీ అంటే ఆయన టీచింగ్ స్కిల్స్ కానీ ఆయన ఇన్స్పిరేషన్ తీసుకొని అట్లా సార్ చెప్పడం ప్రతి ఒక్కళ్ళు పాజిటివ్ రెస్పాండ్ అయ్యారు. ఆ బస్సెస్ కూడా ఫస్ట్ ఒక బస్సు అనుకున్నాము, తర్వాత సెకండ్ బస్సు కూడా దాదాపు 15 మెంబర్స్ ఈచ్ వన్ ఒక 5 lakhs అడగటం ఎవరు నో అంటాం అయితే ఏం లేదు. అట్లా ఒక 75 ల్యాక్స్ అప్పటికప్పుడు కలెక్ట్ అయిపోయింది. అది చూసిన తర్వాత ఈ గ్యాలరీ రెనోవేషన్కి ఒక 15 ల్యాక్స్ ఇంకో 3 మెంబర్స్ యూఎస్లో ఉంటారు, కవిత అని, పద్మజ, సుజాత అని ఒక అమ్మాయి, ముగ్గురు అమ్మాయిలు కూడా 5 ల్యాక్స్ 5 ల్యాక్స్ అని 15 ల్యాక్స్ ఈ గ్యాలరీ రెనోవేషన్ ఇచ్చారు. అట్లా ప్రతి ఒక్కళ్ళు పాజిటివ్గా రెస్పాండ్ అయ్యారు. రెస్పాండ్ అయిన తర్వాత ఇక హాస్టల్లో మనం క్రికెట్ పిచ్చెస్ ఒక 3 పిచ్చెస్ రెడీ చేసాము. అట్లా లేడీస్ హాస్టల్కి ఒక వాలీబాల్ కోర్టు, షటిల్ కోర్ట్స్ అవి ఇచ్చాము. ఇంకా పథాలజీలో ఒక 7 lakhs 9 lakhs penta head microscope ఒకటి ఇచ్చాము. ఇలా ఫోరెన్సిక్లో వాళ్ళ seminar hall renovation Subbarao sir ఉంటారు, ఇన్ఛార్జ్ హెచ్ఓడి సారు రిక్వెస్ట్ చేశారు, అది కూడా ఓకే అన్నారు. అట్లా ప్రతి ఒక్కళ్ళు ఇది అదని కాదు, ఇంకా సుందరాచార్య సార్ పేరు చెప్పటము ప్రతి ఒక్కళ్ళు అంటే వాళ్ళ ఇష్టంగా మనం మనం చేయాలి అనేది అయితే బాగా వైపు వచ్చింది. దానివల్ల దాదాపు మ్యాక్సిమం వచ్చినాయి డొనేషన్స్. ఇప్పుడు కూడా ఏంటంటే ఇంకేదన్నా నీడు అనుకుంటే ఇద్దామనే టైప్లో ఉన్నారు, కానీ ఎక్కడితో ఆపుతామనే పరిస్థితి ఎవరు లేరు. ఉన్న అవైలబుల్ బట్టి ప్రతి ఒక్కళ్ళు.
రెండు బస్సులు ఒక ఫస్ట్ ఒకటి అనుకున్నారు ప్రిన్సిపల్ గారు, రెండోది కూడా
ఫస్ట్ ఒకటి అనుకున్నాము. తర్వాత ఏంటంటే ఇప్పుడు ఆల్రెడీ మనకి మేల్ హాస్టల్ ఫీమేల్ హాస్టల్ ఉంటుంది. ఆల్రెడీ ఫీమేల్స్కి ఒక బస్సు అయితే మళ్ళీ ఇంకో మేల్స్కి ఒకటి కావాలి కదా, వాళ్ళు దూరము. అందుకే ఇప్పుడు రెండు ఒకే బస్సు అయితే రెండు తిప్పడం అట్లా క్లమ్జీగా అవుతుందని చెప్పి సెకండ్ బస్కి ఒక ఇద్దరు ముగ్గురు కమిట్ అయ్యారు. ఫస్ట్ వాళ్ళు రాపోయారు, తర్వాత వేరే వాళ్ళు మేము కూడా ఇస్తామని చెప్పి వచ్చారన్నమాట, ఇంకో 7 మెంబర్స్.
ఇది సాధ్యం అయ్యే పరిస్థితి అంటే అసలు అనుకుంటే ఒకసారి
అనుకుంటే అయితే సాధ్యం కాదు. కాదు వాళ్ళు ఏంటంటే ఉన్న పర్సనాలిటీస్ని బట్టి ఇప్పుడు సార్ అడిగారు ఇట్లా యూజ్ అంటే సార్ జెన్యూనిటీ మేము చాలా ఇష్టపడతాం. అంటే సిన్సియారిటీ ఒకటి, జెన్యూనిటీ. జెన్యూనిటీ అంటే మనం ఒక పని అంటే పర్ఫెక్ట్గా ఎక్కడ ఒక రూపాయి వేస్ట్ కాకుండా, సార్ కూడా అదే చెప్పారు, మీరు ఒక్క రూపాయిగా మాకేమీ వద్దు, ఒక అకౌంట్కి ట్రాన్స్ఫర్ చేయొద్దు, ఒక పర్సనల్ అకౌంట్కి ట్రాన్స్ఫర్ చేయొద్దు, మాకు ఏదైనా ఉంటే పని చేసేవండి, మేము ఇది చేసామని చెప్పండి, అదే చెప్పారు సార్ మాకు ఫస్ట్ మీటింగ్లో.
ఒక్కొక్క బస్సులో ఎన్ని సీట్స్ ఉంటాయి?
66 ఉంటాయి, 66 ఉంటాయి. ఒకళ్ళు టాటా వాళ్ళు ఒకటి, అశోక వాళ్ళు ఒకటి సెలెక్ట్ చేశారు. అవి కూడా దాదాపు వచ్చేసింది.
నాన్ ఏసీ
అంటే ఇప్పుడు ఆల్రెడీ మనకి మేల్ హాస్టల్ ఫీమేల్ హాస్టల్ ఉంటుంది. ఆల్రెడీ ఫీమేల్స్కి ఒక బస్సు అయితే మళ్ళీ ఇంకో మేల్స్కి ఒకటి కావాలి కదా, వాళ్ళు దూరము. అందుకే ఇప్పుడు రెండు ఒకే బస్సు అయితే రెండు తిప్పడం అట్లా క్లమ్జీగా అవుతుందని చెప్పి సెకండ్ బస్కి ఒక ఇద్దరు ముగ్గురు కమిట్ అయ్యారు. ఫస్ట్ వాళ్ళు రాపోయారు, తర్వాత వేరే వాళ్ళు మేము కూడా ఇస్తామని చెప్పి వచ్చారన్నమాట, ఇంకో 7 మెంబర్స్.
10 లక్షలు ఎక్స్ట్రా అయినా మీరు ఏసీ బస్ కావాలంటే ఏసీ బస్ అన్నారు. నేను వద్దని చెప్పాను. అందరూ వద్దనుకున్నాం.
సార్, స్టూడెంట్స్ అందరూ కలిసి
ఏదైనా అప్రైట్గా ఉంటాను, నేను అవినీతికి పాల్పడను, నేను ఎవరికి రూపాయి ఇవ్వను, రూపాయి తీసుకోను. వీళ్ళంతవరకు మనం ప్రేరణ, స్ఫూర్తిని కలిగించటమే. నాకన్నా న్యూరాలజీలో కావచ్చు, ఇంకా దేంట్లోనైనా కావచ్చు, పెద్దవాళ్ళు ఉండొచ్చు, కానీ ఎవరి విధానం వాళ్ళది. అలమ్ని జిఎంసి గుంటూరు. ఎవరు? Doctor Kavitha Kalvakuri, Meduru doctor Rekha Manukonda, doctor Shailaja Edara. Doctor Kavitha Kalvakuri, Meduru doctor Rekha Manukonda, doctor Shailaja Edara.
ఒకే టైంలో at a time 5 people can see. So అంటే పీజీ టీచింగ్ ఇంపార్టెంట్, ప్లస్ కంబైన్డ్గా ఒపీనియన్ తీసుకోవడానికి డిఫికల్ట్ కేస్ డిస్కషన్కి ఈజీ అవుతుంది.
అదే సార్, ఇప్పుడు ఇద్దరు పీజీలో చూడండి ఆ సెల్ ఉంది అని చెప్తారు.
ఒక పాయింటర్ కూడా ఉంటుంది. సో ఆ పాయింటర్తో పాయింట్ అవుట్ చేయొచ్చు.
పాయింటర్ ఉంటుంది కదా, అది
సో అది వీళ్ళ నలుగురు కూడా అదే కనిపిస్తుంది. ఇక్కడ వీళ్ళు కూర్చొని చూసే వాళ్ళకి కనిపించేది ఆ నలుగురికి కూడా కనిపిస్తుంది.
అట్లా కాదు సార్, మామూలుగా ఏంటి సింగిల్ అనుకోండి,
చూడండి,
చూశాక మళ్ళీ చూడమని అనుకోండి, అది ఫోకస్ అవుతుందో లేదో తెలియదు. ఇప్పుడు అట్లా కాదు, ఒకేసారి సైమల్టేనియస్గా రీడ్ చేస్తారు, పాయింటర్ ఉంటుంది. సో యాక్యురసీ, ఏ ఫీల్డ్లో మనం చూస్తున్నాం, ఏ సెల్ చూస్తున్నాం అనేది టీచింగ్కి చాలా ఉపయోగపడుతుంది అన్నమాట.
ఉపయోగపడుతుంది.
ఇది మామూలు మైక్రోస్కోప్ సార్. ఇది డాక్టర్ జాస్తి ప్రతిమ అనే అమ్మాయి 99 బ్యాచ్ స్టూడెంటే ఈ స్మార్ట్ బోర్డుని డొనేట్ చేశారు. ఇది 3 లక్షలు ఉంటుందండి, 3 లక్షలు. అది 7 లక్షలు ఉంటుందండి, ఉంటుంది కదా.
అంటే కెమెరా కూడా ఉంది సార్.
ఇదేంటంటే ఇంకా పెథాలజీ అంటే సార్ మీకు చెప్పాలి, ఫైనల్ కోర్ట్ ఆఫ్ లా, దాన్ని బట్టి ట్రీట్మెంట్ ఉంటుంది. ముఖ్యంగా ఇన్ఫెక్షన్స్, ట్యూబర్క్లోసిస్, క్యాన్సర్ కణాలు, ఆ స్టేజింగు, ఆ టైపింగ్ అన్నీ కూడా వాళ్ళు చెప్తారనమాట. So final court of law, supreme court అది. వ్యాధి నిర్ధారణలో సుప్రీంకోర్టు లాంటిది ఇది.
దీని ద్వారా పేషెంట్
మంది ప్రాథమికం, మంది ఒక జిల్లా కోర్టు లాంటిది మంది, ఇది సుప్రీంకోర్టు. సో వాడు సుప్రీంకోర్టు జడ్జెస్ అండి, ఒక మాటలో చెప్పాలంటే, మీరు నమ్మినా నమ్మకపోయినా కానీ.
పిజి సెమినార్ హాల్ అండి ఇది.
చూడండి ఎలా ఉంటుంది ఏసీ. సీలింగ్.